ఈ వీడియోలో APGLIకి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి నిధి సైట్లో మన యొక్క ఎంప్లాయీ లాగిన్లో APGLIలో ఇక్కడ నామినీ కరెక్షన్ ఎంప్లాయీ అని చెప్పేసి నామినీస్ని యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే మనకి దీనివలన ఉపయోగం ఏంటంటే మనకి క్రొత్తగా ఈ మధ్యన ఆటోమేటిక్గా APGLI వారే, అంటే పైనుంచి ఆటోమేటిక్గా APGLI department వారే కొన్ని బాండ్స్ని జనరేట్ చేసేసారు ఆటోమేటిక్గా. కానీ వాటిల్లో మనకి నామినీ డీటెయిల్స్ అనేవి ఈ విధంగా నిల్లు నిల్లు అని చెప్పేసి వచ్చేసినాయి. కాబట్టి ఇప్పుడు ఈ కొత్తగా ఇచ్చిన ఈ ఆప్షన్ ద్వారా మనం ఏ బాండ్లు అయితే ఈ విధంగా నిల్ అని చెప్పి వచ్చాయో మనం ఆ నామినీస్ని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో ఈ నామినీస్ని ఏ బాండ్లు అయితే లేవో ఆ బాండ్స్లోకి మనం ఈ నామినీస్ని ఏ విధంగా యాడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి నిధి సైట్ ఓపెన్ చేయాలి. నిధి సైట్ ఓపెన్ చేయడానికి ఆ సైట్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో APGLI నిధి సైట్ లింక్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకు వస్తే ఇక్కడ మీకు APGLI నిధి సైట్ లింక్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే నిధి సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఈ సైట్లోకి ముందుగా లాగిన్ అవ్వాలి. ఇక్కడ ఎంప్లాయీ లాగిన్ అవ్వాలన్నమాట. ఎంప్లాయీ యొక్క లాగిన్లోనే మనం ఈ నామినీ వివరాలను ముందుగా ఏ బాండ్లు అయితే లేవో ఆ బాండ్లోకి నామినీ వివరాలను యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క CFMS ID ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోవాలి. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేవి మనం నిధి యాప్ ఉంది కదా, పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుంటాము. సేమ్ ఆ యాప్లో ఏ యూజర్ ఐడి అంటే అక్కడ ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేసామో సేమ్ అదే పాస్వర్డ్ని ఈ నిధి సైట్లో కూడా యూజ్ చేయండి. ఒకవేళ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ని యూజ్ చేయండి, మనం పాస్వర్డ్ని తిరిగి పొందవచ్చు. కాబట్టి ముందుగా ఈ సైట్లోకి లాగిన్ అయిపోదాం. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ APGLI ఆప్షన్లోకి వెళ్ళండి. ముందుగా అసలు మనం ఏ ఏ బాండ్స్లో నామినీ వివరాలు లేవు అనేవి ముందు మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ లేని బాండ్స్కి నామినీస్ని యాడ్ చేసుకోవాలి. కాబట్టి మనం బాండ్ వివరాలను చెక్ చేసుకోవడానికి APGLI policy డీటెయిల్స్లోకి వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి డీటెయిల్స్ ఆఫ్ పాలసీ అని చెప్పేసి ఇక్కడ మనకి ఏమేమి బాండ్స్ ఉన్నాయనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది, ABCD అని చెప్పేసి. అదేవిధంగా మంత్లీ ప్రీమియం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు 1 by 1 ABCD 1 by 1 అన్నీ చెక్ చేసుకుంటూ నామినీ వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ నామినీ వివరాలు తప్పున్నా, పర్సంటేజ్ తప్పున్నా, నామినీ వివరాలను మార్చుకోవాలనుకున్నా వాటన్నిటినీ ఇప్పుడు మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. కాబట్టి మీరు అన్ని బాండ్లని ఓపెన్ చేసేసి నామినీ వివరాలను ఒకసారి చెక్ చేసుకోండి. వేటిలో అయితే మార్పులు చేర్పులు ఉన్నాయో వాటిని ముందుగా నోట్ చేసుకోండి. కాబట్టి ముందుగా మీరు ఒక్కొక్క బాండ్ని ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసిన తర్వాత ఆ బాండ్లో నామినీ డీటెయిల్స్ చెక్ చేసుకోండి. ఇక్కడ నేమ్ ఆఫ్ నామినీ, అదేవిధంగా father name of nominee, age, relationship, share ఇవన్నీ కరెక్ట్గా ఉండలేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఈ నామినీని మార్చుకోవాలన్నా కూడా మార్చుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఇక్కడ ఈ బాండ్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ పాలసీ బాండ్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఈ పాలసీ బాండ్ మీద క్లిక్ చేస్తే ఆ బాండ్ అనేది మనకి డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ముందుగా చెక్ చేసుకుందాం. నెక్స్ట్ ఏ బాండ్లు అయితే నామినీ డీటెయిల్స్ ఈ విధంగా నిల్ అయితే ఉన్నాయో వాటిల్లో కంపల్సరీగా ఇప్పుడు మనం నామినీని యాడ్ చేసుకోవాలి. అది కూడా నోట్ చేసుకోండి, ఆ ABCDలో ఏ లెటర్ అనేది. కాబట్టి ఈ విధంగా ముందుగా మనం APGLI policy డీటెయిల్స్లోకి వెళ్ళిపోయి మనం నామినీ వివరాలు ఉన్నాయా లేదా, లేదంటే ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా లేదా అనేది ముందు ఐడెంటిఫై చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ నామినీ వివరాలని ఎడిట్ చేసుకోవడానికి అంటే కరెక్షన్ చేసుకోవడానికి ఇక్కడ అదర్స్లో నామినీ కరెక్షన్ ఎంప్లాయీ, ఈ నామినీ కరెక్షన్ ఎంప్లాయీ మీద ఈ ఆప్షన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మన యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ స్టార్టింగ్లో వస్తుంది. ఇది జస్ట్ చెక్ చేసుకోవటం మాత్రమే. నెక్స్ట్ ఇక్కడ సఫిక్స్ అని ఉంది కదా, ఇప్పుడు మీరు ఏ బాండ్లు అయితే ఈ నామినీ వివరాలను ఇప్పుడు మార్చుకోవాలనుకుంటున్నారో ఆ బాండ్ లెటర్ని సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ ఏ బాండ్ మీద క్లిక్ చేశారనుకోండి, అప్పుడు ఏ బాండ్లో ఏ నామినీ ఉందనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ బి బాండ్ని సెలెక్ట్ చేయండి, అప్పుడు బి బాండ్లో ఎవరి పేరు ఉందనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సి బాండ్ ఓపెన్ చేయండి, సి బాండ్లో ఎవరి పేరు ఉంది నామినీ కింద అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ నామినీస్ అన్నిటిని ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ నామినీ లేకపోతే ఈ విధంగా నో డేటా అవైలబుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తుంది. కాబట్టి ముందుగా మీరు ఆల్రెడీ ఉన్న నామినీ డిలీట్ చేయాలి లేదంటే ఎడిట్ చేయాలనుకోండి, ఇక్కడ యాక్షన్ కింద ఎడిట్ ఉంటుంది, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఇదేంటంటే ఆల్రెడీ నామినీ ఉండి ఆ నామినీని మార్పు చేసుకోవాలనుకుంటే ఆ ప్రాసెస్ చూద్దాం. అదేవిధంగా నామినీ లేకపోతే ఏ విధంగా నామినీని యాడ్ చేయాలనేది కూడా చూద్దాం. కాబట్టి యాక్షన్ కింద ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఇది నామినీని మార్చుకోవాలనుకుంటే ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాక్షన్ కింద అప్డేట్ వస్తుంది. అంటే ముందుగా ఎడిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా మనం ఎడిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి అప్డేట్, డిలీట్ అని చెప్పి రెండు ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి. కాబట్టి ముందుగా మనం అప్డేట్ మీద క్లిక్ చేసి చూద్దాం. ఇక్కడ మనం అప్డేట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఓన్లీ షేర్ మాత్రమే మారుతుంది. అంటే పర్సంటేజ్ ఉంది కదా, ఒకరే ఉంటే 100% పెడతాము, ఇద్దరుంటే మనం పర్సంటేజ్ని ఇద్దరికి కలిపి 100 అయ్యే విధంగా మనం పర్సంటేజ్ని మార్చుకుంటాం. ఈ విధంగా అప్డేట్ అనేది ఓన్లీ ఈ షేర్ని, నామినీ యొక్క షేర్ని మాత్రమే మార్చుకోవటానికి ఆప్షన్ అనమాట. అలా కాదు ఈ నామినీ పేరే మార్చుకోవాలనుకోండి, ఇది ఎప్పుడు వస్తుందంటే మ్యారేజ్ కాకముందు మనం నామినీస్ని ఫాదర్ని మదర్ని యాడ్ చేస్తాము. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఈ నామినీస్ని మార్చాలనుకోండి, అలాంటప్పుడు మనం డిలీట్ మీద క్లిక్ చేసేసి ఈ నామినీ మొత్తాన్ని డిలీట్ చేసేయవచ్చు.
అప్పుడు డిలీట్ మీద క్లిక్ చేయగానే డిలీట్ అవుతుంది. మరలా మీరు సఫిక్స్ ఏ బి అని ఒకసారి అటు ఇటు మార్చి చూడండి. అప్పుడు స్టేటస్ అనేది డిలీషన్ అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఇక్కడ మనకు చూపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా బి బాండ్ చూసుకోండి. బి కూడా మనం డిలీట్ చేయాలనుకోండి, అప్పుడు ఎడిట్లోకి వెళ్ళిపోయి డిలీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న నామినీని డిలీట్ ఈ విధంగా చేసుకుంటాం. నెక్స్ట్ ఇప్పుడు డిలీట్ చేసిన తర్వాత కొత్త నామినీని యాడ్ చేయడానికి ఇక్కడ పైనే యాడ్ నామినీ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. ఈ యాడ్ నామినీ మీద క్లిక్ చేయాలి. ఈ యాడ్ నామినీ అనేది ఒకవేళ నామినీని మనం ఏ బాండ్లో అయితే లేదో వారికి కూడా సేమ్ ఇదే ఆప్షన్ని యూజ్ చేస్తాము, యాడ్ నామినీ అనే ఆప్షను. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేమ్ ఆఫ్ the nominee వద్ద నామినీ పేరు ఇస్తాము, నెక్స్ట్ ఫాదర్ నేమ్ ఇస్తాము, నెక్స్ట్ రిలేషన్షిప్ ఇస్తాము, నెక్స్ట్ ఏజ్ ఆఫ్ నామినీ ఇస్తాము, నెక్స్ట్ షేర్ పర్సంటేజ్ ఇస్తాము. ఈ విధంగా ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ స్టేటస్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్టేటస్ అనేది అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు అసలు నామినీ లేని బాండ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి సఫిక్స్ వద్ద. దాని కొరకు ఇందాకట్లాగానే యాడ్ నామినీ మీద క్లిక్ చేయాలి. సేమ్ ఇందాకట్లాగానే ఆ నామినీ పేరు, ఫాదర్ నేము, నెక్స్ట్ ఇక్కడ మనం relationship, next age of nominee, ఈ షేర్ పర్సంటేజ్ ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే అప్పుడు కూడా మనకి స్టేటస్ అనేది అండర్ ప్రాసెస్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం నామినీస్ని ఇప్పుడు మనం ఏం చేసామంటే కొన్ని నామినీస్ని డిలీట్ చేసాము, మరలా కొత్త నామినీస్ని ఇక్కడ మనం యాడ్ చేసాము. ఇలా మార్పులు చేర్పులు అంటే ఇక్కడ సఫిక్స్లో అన్ని నామినీస్ని చెక్ చేసుకొని మార్పులు చేర్పులు అన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ముందు ఎంప్లాయీ DDO గారికి సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేయడానికి ఏం చేయాలంటే పెండింగ్ రిక్వెస్ట్ ఉంది కదా, ఈ పెండింగ్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మనకి మన యొక్క పాలసీ నెంబరు, మన యొక్క ఎంప్లాయీ ఐడి అంటే మన యొక్క వివరాలు కనిపిస్తాయి. ఇక్కడ స్టేటస్ వచ్చేసరికి పెండింగ్ అట్ ఎంప్లాయీ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. అంటే ఇప్పుడు మనం వీటిని యాడ్ చేసాము, డిలీట్ చేసాము, లేదంటే అప్డేట్ చేసాము, ఇవన్నీ ఒక్కొక్క రిక్వెస్ట్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలంటే DDO గారికి ఈ రిక్వెస్ట్లన్నింటినీ పంపించాలి. ఎలా పంపించాలంటే ఈ సైన్ కింద ఈ సైన్ అని చెప్పి ఉంది కదా, ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అసలు మనం ఇప్పుడు వరకు ఏ ఏ రిక్వెస్ట్లు మనం చేసామనేది తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ గెట్ డేటా ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పటి వరకు మనం ఏమేమి రిక్వెస్ట్లు ఇక్కడ పెట్టామనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే నేను ఇప్పుడు ఏ బాండ్లో ఒకరిని డిలీట్ చేశాను, ఒకరిని యాడ్ చేశాను. అదేవిధంగా బి బాండ్లో ఒకరిని రిమూవ్ చేశాను, ఇంకొకరిని యాడ్ చేశాను. అదేవిధంగా డి బాండ్లో క్రొత్తగా నామినీని యాడ్ చేశా. కాబట్టి మొత్తం 5 రిక్వెస్ట్లు.
ఈ 5 రిక్వెస్ట్లో ఇక్కడ మనకు పెండింగ్లో ఉంటాయి. ఈ పెండింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ రిక్వెస్ట్లు అన్నిటిని DDO గారికి ఫార్వర్డ్ చేయాలి. అలా ఫార్వర్డ్ చేయడానికి ఈ సైన్ మీద క్లిక్ చేయాలి కంపల్సరీగా. అప్పుడు OTP is sent to your register mobile number అని చెప్పేసి మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ అంటే ఏ ఎంప్లాయ్ అయితే ఈ రిక్వెస్ట్లని ఆన్లైన్లో పెట్టారో ఆ ఎంప్లాయ్ యొక్క రిజిస్టర్ మొబైల్కి OTP వెళ్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయగానే మన మొబైల్కి వచ్చిన OTPని ఇక్కడ ఇచ్చేసేయాలి. ఇచ్చేసేసి వెరిఫై OTP మీద క్లిక్ చేయాలి. అప్పుడు ప్రొసీడ్ ఫర్ ఈ సైన్ అని చెప్పి వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా ఓకే మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ ఇక్కడ అడుగుతుంది. ఎంటర్ your Aadhaar number వద్ద మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ OTP అని చెప్పి దీనినే సెలెక్ట్ చేసేసుకొని గెట్ OTP మీద క్లిక్ చేయాలి. ఇలా గెట్ OTP మీద క్లిక్ చేయగానే మన యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్కి OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ your Aadhaar OTP ఉంది కదా, ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. ఇంతటితో ఇప్పుడు మనం ఈ నామినీస్కి సంబంధించి అన్ని రిక్వెస్ట్లని DDO గారికి మనం ఫార్వర్డ్ చేసాం. మనం ఒకసారి ఇక్కడ సఫిక్స్లోకి వచ్చి మనం చెక్ చేసుకున్నా కూడా మనకి స్టేటస్ వచ్చేసరికి అండర్ ప్రాసెస్ మాత్రమే చూపిస్తుంది. ఎందుకంటే ఇంకా మనం అదేవిధంగా పెండింగ్ రిక్వెస్ట్లోకి రండి. ఈ పెండింగ్ రిక్వెస్ట్లో ఈ సైన్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఈ సైన్ డాక్యుమెంట్ అని చెప్పి ఇక్కడ ఒక డాక్యుమెంట్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ స్టేటస్ అనేది మనకి సక్సెస్ కానీ అప్రూవ్ కానీ రావాలంటే నెక్స్ట్ DDO గారికి మనం ఈ APGLIకి సంబంధించి నామినీస్ని మార్పులు చేర్పులు చేసామని చెప్పేసి మనం తెలియపరచాలి. అప్పుడు DDO గారు అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే ఈ నామినీస్ అనేవి మనం చేసిన మార్పులు చేర్పులు లేదంటే కొత్తగా యాడ్ చేసిన నామినీ కానీ ఇవన్నీ కూడా ఆ బాండ్స్లోకి అప్డేట్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఈ నామినీస్ని మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. నెక్స్ట్ DDO గారు ఏ విధంగా ఈ నామినీ రిక్వెస్ట్లను అప్రూవ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు ఇక్కడ నిధి పోర్టల్లో DDO గారు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. DDO గారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అయిపోతారు. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ APGLIలోకి వెళ్ళాలి. నెక్స్ట్ దీంట్లో నామినీ కరెక్షన్ రిక్వెస్ట్స్ DDO అని చెప్పి ఆప్షన్ ఉంటుందన్నమాట. కంపల్సరీగా DDO ఉన్న ఆప్షన్ని ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెండింగ్ ఫైల్స్ అని చెప్పి చూపిస్తుంది. ఈ పెండింగ్ ఫైల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఏ ఎంప్లాయీ అయితే ఈ రిక్వెస్ట్లని ఆన్లైన్లో పెట్టారో ఆ ఎంప్లాయీ పేరు కనిపిస్తుంది. నెక్స్ట్ డీడీఓ గారు కూడా ఈ రిక్వెస్ట్ని ఆథరైజ్ చేయాలి, అంటే ఈ సైన్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ప్రాసెస్ డేటా మీద క్లిక్ చేయాలి. ఇలా ప్రాసెస్ డేటా మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆ ఎంప్లాయీ ఏ ఏ రిక్వెస్ట్ని పెట్టారు అనేది ఇక్కడ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ స్టేటస్ వచ్చేసరికి ఇక్కడ 3 ఇన్సర్ట్ అని చూపించింది, 2 డిలీషన్స్. ఇప్పుడు నేను చేసినవి అనమాట ఇవన్నీ. ఇలా ఏ బాండ్స్లో డిలీట్ చేసాము, ఏ బాండ్లో యాడ్ చేసాము, ఆ రిక్వెస్ట్లన్నీ కూడా ఇక్కడ డీడో గారికి కనిపిస్తుంది. ఇప్పుడు డీడో గారు అప్రూవ్ చేయడానికి అప్రూవ్ విత్ ఈ సైన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే OTP is send to your register mobile number అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ డీడో గారి యొక్క మొబైల్కి ఆ ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఈ బాక్స్లో ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ మొబైల్ ఓటీపీ వెరిఫై చేసిన తర్వాత నెక్స్ట్ ఆధార్ ఇందాకట్లాగానే ఈ సైన్ ఆధార్ నెంబర్ సంబంధించి ఆధార్ ఓటీపీ కూడా వెళ్తుంది. అంటే మనం డీడీ గారి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఆధార్ ఓటీపీ కూడా ఇచ్చేసేసి ఈ రిక్వెస్ట్ మొత్తాన్ని మనం అప్రూవ్ చేయాలి డీడీ గారు. ఇలా డీడీ గారు అప్రూవ్ చేస్తే ఇక్కడ ఆ ఎంప్లాయీకి సంబంధించి ఆ నామినీస్ అనేవి ఆ APGLI బాండ్స్లో అప్డేట్ అవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ సైట్లో ఎంప్లాయీ ఎప్పుడైనా సరే APGLI బాండ్స్లో ఆ నామినీస్ని మార్చుకోవాలనుకుంటే ఈ విధంగా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. నెక్స్ట్ డీడీఓ గారు కూడా ఈ రిక్వెస్ట్లని అప్రూవ్ అనేది చేయాల్సి ఉంటుంది.